గర్భిణీ స్త్రీని జేసీబీ సాయంతో వాగు దాటించిన గ్రామస్తులు. ప్రసూతి కోసం రాయికల్ ఆసుపత్రికి అంబులెన్స్లో తరలింపు. జగిత్యాల నియోజకవర్గం రాయికల్ మండలం వడ్డె లింగాపూర్కు చెందిన కళ్యాణ్ అనే గర్భిణి నొప్పులు ఎక్కువై ప్రసూతి కోసం ఆసుపత్రికి వెళ్లేందుకు 108 వాహనానికి ఫోన్ చేశారు. అయితే రాయికల్ మండలం రామాజీపేట, భూపత్పూర్ గ్రామాల మధ్య గల వాగు వరద నీటితో ఉధృతంగా ప్రవహిస్తుంది. వాగుదాకా చేరిన వాహనం వరద తాకిడితో గ్రామానికి వెళ్లేందుకు వీలు లేకుండా పోయింది. దీంతో ఈ వాగు దాటడానికి చేరిన మహిళను స్థానిక యువకులు జేసీబీ తెప్పించి ఆమెతో పాటు బంధువులను జేసీబీలో కూర్చోబెట్టి వాగు దాటించారు. అనంతరం ఆమెను 108 వాహనంలో రాయికల్ ఆసుపత్రికి తరలించారు.